నేను నా ఎనిమి ఎపిసోడ్ 33. సరే బ్రో, హైదరాబాద్ వెళ్ళిన తర్వాత వన్ ఫైన్ డే ఖచ్చితంగా ఆనందికి ప్రపోజ్ చేస్తాను అని అజయ్ అనేసరికి ఆల్ the best అంటాడు ధ్రువ్. తర్వాత ఇద్దరిని భోజనానికి పిలవడంతో ఇద్దరు లేచి భోజనం చేయడానికి వెళ్తారు. సాయంత్రం సంగీత్ ఫంక్షన్ ఉండడంతో అందరూ భోజనాలు చేసి కాసేపు రెస్ట్ తీసుకుంటారు. ఆ రెస్ట్ తీసుకునే సమయంలో ఆకాంక్ష అజయ్తో మాట్లాడదలిచి అతను ఎక్కడున్నాడో తెలుసుకుని తను పిలుస్తుందని చెప్పమని ఒక అతనికి చెప్తుంది. అతను అజయ్ దగ్గరకు వెళ్ళి ఆకాంక్ష పిలుస్తుంది అని చెప్పగానే అజయ్ ఆమె దగ్గరకు వచ్చి ఏంటే పిలిచావంట అని అంటాడు. కొంచెం మాట్లాడాలరా నీతో అని ఆకాంక్ష అంటుంది. చెప్పేంటి అని అడిగాడు అజయ్. అదే నీ లవ్ మ్యాటర్ ఏం చేశావని అని ఆకాంక్ష అనగానే, ఏంటే ఈరోజు మీ మొగుడు పిల్లలిద్దరికీ నా లవ్ మీద ఇంత ఇంట్రెస్ట్ పెరిగింది అని అడగగానే, ఏమైందిరా అని అంటుంది ఆకాంక్ష. ఏమైందా, ఇందాక మీ ఆయన కూడా నా పక్కన కూర్చొని నా లవ్ గురించి డిస్కషన్ పెట్టాడు, త్వరగా ప్రపోజ్ చేయమని అని చెప్పాడు అజయ్. ధ్రువ్ కూడా నాలానే ఆనందికి వీడంటే ఇష్టమని గ్రహించినట్టున్నాడు, అందుకే తను కూడా వీడికి ప్రపోజ్ చేయమని సజెస్ట్ చేసినట్టున్నాడు అని ఆకాంక్ష అనుకుంటూ ఉండగా, ఏంటే నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వేం ఆలోచిస్తున్నావు అని అన్నాడు అజయ్. ఏం లేదులే గాని ఆనందికి ఎప్పుడు ప్రపోజ్ చేస్తున్నావు మరింతకీ అని అడిగింది ఆకాంక్ష. మీ ఆయనకి చెప్పిందే, హైదరాబాద్ వెళ్ళిన తర్వాత వన్ ఫైన్ డే ఖచ్చితంగా దానికి ప్రపోజ్ చేస్తాను, you don't worry అని అన్నాడు అజయ్. లేట్ చేయకరా, త్వరగా చెయ్యి అని అంది ఆకాంక్ష. చేయడం అయితే చేస్తాం కానీ అది యాక్సెప్ట్ చేస్తుందా లేదా అని భయమేస్తుంది అక్కి అని అన్నాడు అజయ్. ముందు ప్రపోజ్ చేస్తేనే కదా అసలు యాక్సెప్ట్ చేస్తుందో లేదో తెలిసేది. అసలు ప్రపోజ్ చేయకుండానే భయమేస్తుందని కూర్చుంటే ఎలా? తర్వాత మళ్ళీ దూరమైందనుకో నువ్వే చాలా బాధపడాల్సి వస్తుంది అని అంది ఆకాంక్ష. ఈరోజు మీ ఆయన నువ్వు సేమ్ డైలాగులు చెప్తున్నారే బాబు అని అన్నాడు అజయ్. మా ఆయన కూడా ఇదే చెప్పాడా అని ఆకాంక్ష అనగానే, హా సేమ్ డైలాగ్ అని అన్నాడు అజయ్. ఇద్దరం ఒకటే చెప్పామంటే మరి నువ్వు ఆలోచించాల్సిన విషయమే కదా, సో ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో, అర్థమవుతుందా అని ఆకాంక్ష అనగానే, ఓకే మేడం గారు, మీరు ఇంత వివరంగా చెప్పిన తర్వాత కూడా అర్థం కాకుండా ఎందుకుంటుంది అని అన్నాడు అజయ్. అది అలా మాట వినాలి, good boy and all the best అని అంది Akanksha. Thank you madam ji అని నవ్వుకుంటూ కాసేపు ఊసులు చెప్పుకొని ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళారు.
తర్వాత 6 ఆ ప్రాంతానికి అందరూ రెడీ అయ్యి సంగీత్ ప్లస్ మెహందీ ఈవెంట్కి రెడీ అవుతారు. ఆ ఈవెంట్కి డ్రెస్ కోడ్ మెరూన్ కలర్, అలానే బ్రైడ్ అండ్ గ్రూమ్ ఎల్లో కలర్లో తలుక్కుమంటారు. శ్రావ్య ఎల్లో కలర్ లెహంగా వేసుకొని దానికి తగ్గ ఫ్లవర్ జ్యువెలరీ పెట్టుకుంటుంది. ఆమెకి జతగా ఎల్లో కలర్ కుర్తా పైజామా వేసుకొని ఆమెకి ఏమాత్రం తీసిపోకుండా సూర్యుళ్ళ మెరిసిపోతూ ఉంటాడు నరేంద్ర. మన రెండో జంట ఆనంది మెరూన్ కలర్ గరారా వేసుకొని దానికి తగ్గట్టు పెద్ద పెద్ద జుంకాలు పెట్టుకొని మెడలో ఎలాంటి ఆభరణాలు లేకపోయినా ఆ రాత్రి సమయంలో మిరుమిట్లు గొల్పే లైట్ల మధ్య ఆమె కూడా అంతే కాంతితో వెలిగిపోతూ ఉంటుంది. ఆమెకి తగ్గట్టుగానే అజయ్ కూడా maroon colour kurta, white colour పైజామాతో simple and ఎలిగెంట్గా రెడీ అవుతాడు. ఇక మన మెయిన్ జంట దగ్గరకు వచ్చేస్తే ఆకాంక్ష ఏమో cream and maroon combination sharara వేసుకొని హెయిర్ని లీవ్ చేసేసి ఆ డ్రెస్కి తగ్గట్టు పెద్ద పెద్దగా బుట్టకమ్మలు పెట్టుకొని మెడలో చోకర్ పెట్టుకొని లైట్ మేకప్తో నింగిలోని జాబిలమ్మకి టఫ్ కాంపిటీషన్ ఇచ్చేలా ఈవెంట్కి ఒక స్టార్ లాగా మెరిసిపోతూ ఉంటే ఆమెకి కాంబినేషన్లో cream colour pant, maroon colour shirt వేసుకొని చేతికి రోలెక్స్ వాచ్ పెట్టుకొని మరో చేతికి ప్లాటినం బ్రేస్లెట్ పెట్టుకొని ఆకాంక్షకి పర్ఫెక్ట్ జోడీగా ఉంటాడు ధ్రువ్. మూడు జంటలు కలిసి ఈవెంట్ జరిగే ప్లేస్కి వస్తుంటే వాళ్ళని చూడ్డానికి అందరికీ మరో 1000 కళ్ళున్నా సరిపోదు అన్నట్టుగా ఉంటే అందరూ నోరు తెరుచుకొని మరీ వాళ్ళని చూస్తూ ఉంటారు. వాళ్ళని అలానే వదిలేసి ఆనంది మరియు అజయ్లు స్టేజ్ మీదకి వెళ్ళి యాంకరింగ్ మొదలు పెడతారు. హలో అందరికీ, ముందుగా మీ అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. అలానే ఈ సంగీత్ ప్లస్ మెహందీ ఈవెంట్కి వచ్చిన మీ అందరికీ స్వాగతం సుస్వాగతం అని ఆనంది చెప్తే, అలానే ముందుగానే చెప్పేస్తున్నాం, ఈవెంట్ లాస్ట్ వరకు ఉండి ఈవెంట్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం అని అంటాడు అజయ్. ఇంక నీ సోదాపితే ఈవెంట్ స్టార్ట్ చేద్దామా అని ఆనంది అనగానే, హలో హలో ఏంటి సోది గీది అంటున్నావు? నువ్వు చెప్పిందే సోది, నేను ముందు జాగ్రత్త చెప్తున్నాను, తెలియకపోతే అడగాలి గాని సోది అనకూడదు అని అన్నాడు అజయ్. అబ్బో, నేర్చుకోక నేర్చుకోక నీ దగ్గర నుంచే నేర్చుకోవాలి, అంత అవసరం నాకేం పట్టలేదులే అని ఆనంది అనగానే, అవును, అయినా మనకి నేర్చుకునేంత బుర్ర ఎక్కడుందని నేర్చుకోవడానికి, ఏం చేస్తాం, దేవుడు బుర్ర పెట్టలేదు మరి అని అన్నాడు అజయ్ కూడా తగ్గకుండా. ఏ ఎక్కువ మాట్లాడుకు, అర్థమైందా అని ఆనంది అంటే, నువ్వంతకన్నా ఎక్కువ మాట్లాడుకు అని అజయ్ అన్నాడు. ఇదిగో చెప్తున్నా, ఇలానే మాట్లాడావంటే కిందకి తోసేసి నేను ఒక్కదాన్ని ఈవెంట్ జరిపిస్తాను జాగ్రత్త అని ఆనంది అనగానే, నువ్వు జరిపిస్తే అది ఈవెంట్ అవ్వదమ్మా, చేపల మార్కెట్ అవుతుంది, సో నువ్వు సైలెంట్గా ఉంటే నా పని నేను చేసుకుంటాను అని అన్నాడు అజయ్. రే ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు, మంచిగా ఉండదు మళ్ళీ చెప్తున్నా అని ఆనంది అంటే, హలో పాప, స్టార్ట్ చేసింది ఎవరు, మళ్ళీ రివర్స్లో నన్ను అంటున్నావేంటి అని అన్నాడు అజయ్.
అలా వాళ్ళు ఎంతసేపటికి గొడవ ఆపకపోతే, రే ఆనంది అజయ్, నేను వచ్చానంటే మీ ఇద్దరిని కిందకి దించేస్తాను జాగ్రత్త, యాంకరింగ్ చేయమంటే కొట్టుకుంటున్నారేంటి ఇద్దరు అని ఆకాంక్ష కొంచెం గట్టిగా అనేసరికి ఇద్దరు రైమింగ్లో సారీ అని చెప్పి, ఓకే గైస్ ముందుగా మన కొత్త జంటతోనే ఈవెంట్ స్టార్ట్ చేద్దాం అని ఆనంది అంటే, హలో బ్రైడ్ గారు అలానే గ్రూమ్ గారు పైకొచ్చి మీ డాన్స్ పర్ఫార్మెన్స్ ఇక్కడ ఉన్న అందరికీ చూపిస్తారా కొంచెం అని అజయ్ అంటే, ఆ మాటకి శ్రావ్య మైక్ అందుకొని కొంచెమేం కర్మరా ఫుల్గానే డాన్స్ చేస్తాంలే అని కౌంటర్ వేసేసరికి అక్కడ ఉన్న అందరూ బల్లున నవ్వేస్తారు. చూడండి పెళ్లి కొడుకు గారు, మీ పెళ్లి కూతుర్ని కొంచెం కంట్రోల్లో పెట్టండి సార్, ఇలా అందరి ముందు సెటైర్ వేస్తే పరువు పోతుంది అని మొత్తుకుంటాడు అజయ్. ఆవిడ నా మీదే సెటైర్లు వేస్తుంది బ్రో, ఇంక నీ మీద వేయొద్దు అని నేనెలా చెప్పగలను అని బెంగగా నరేంద్ర అనేసరికి, అయితే ఒకసారి ఆలోచించుకోవడం బెటర్ బ్రో, తర్వాత ఎలా వేగుతావో ఏంటో అని జాలిగా అంటాడు అజయ్. రే నీ అబ్బా, మా ఆయనకి లేనిపోని సలహాలు ఇస్తున్నావా, ఉండరా నీ పని చెప్తాను అని స్టేజ్ మీదకి వెళ్తుంది శ్రావ్య. ఆమె స్టేజ్ మీదకి రావడంతోనే ఆమె వెనకనే ఉన్న నరేంద్ర మీదకి ఆమెను తోసేసి, బాబోయ్ నాకేం సంబంధం లేదు అంటూ కిందకు వెళ్ళిపోతాడు అజయ్, అతనితో పాటు ఆనంది కూడా. ఇక శ్రావ్య నరేంద్ర ముందుగానే పాట ఎంచుకొని దానికి డాన్స్ ప్రాక్టీస్ చేయడంతో డీజేకి ఆ సాంగ్ పెట్టమని సైగ చేసి ఇద్దరు పొజిషన్స్లోకి వస్తారు. అరెగుచ్చే గులాబీలాగా నా గుండెలోతునే తాకినదే అనే పాటకి తగ్గట్టుగా డాన్స్ చేసి అందరి చేత క్లాప్స్ కొట్టించుకుంటారు మరికొద్ది గంటల్లో కాబోయే భార్యాభర్తలు. వాళ్ళ డాన్స్ పూర్తయిన వెంటనే ఆనంది అజయ్లు స్టేజ్ మీదకి ఎక్కి, వావ్ మన కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు డాన్స్ ఇరగదీస్తారు కదా, ఈ ఊపులోనే మనం మరొక డాన్స్ పెర్ఫార్మెన్స్ చూసేద్దామా అని అజయ్ అంటే, హా ఎవరిది ఆ పర్ఫార్మెన్స్ అని ఎదురు చూస్తున్నారా, మరెవరో కాదండి, ఈ తింగరవాడితో కలిసి నేనే డాన్స్ చేయాలన్నమాట ఇప్పుడు అని అంటుంది ఆనంది. ఏయ్ తింగరోడేంటే అని అజయ్ అంటే, అప్పటి వరకు వాళ్ళ కాన్వర్జేషన్ని నవ్వుతూ వింటున్న వాళ్ళు వీళ్ళు మళ్ళీ మొదలు పెట్టేశారా బాబు అని అనుకునేలోపు, హలో హలో ఏమైనా ఉంటే మనం తర్వాత కొట్టుకుందాంలే, మనం ఇలానే కొట్టుకుంటే అదిగో వాళ్ళకి చిరాకు వచ్చేస్తుంది అని అంది ఆనంది. హా అదే నిజమే, సరే నీ పని తర్వాత చెప్తానులే, ముందైతే డాన్స్ స్టార్ట్ చేద్దామా అని అజయ్ అనేసరికి మైక్ని పక్కనే ఉన్న డీజేకి విసిరి నువ్వు సాంగ్ ప్లే చేయి అని అంటుంది ఆనంది. జరగండి జరగండి అనే సాంగ్కి తగ్గట్టుగా మాస్ పర్ఫార్మెన్స్ చేసి స్టేజ్ని ఒక ఊపు ఊపుతారు ఆనంది మరియు అజయ్లు. వాళ్ళ పర్ఫార్మెన్స్కి ప్రతి ఒక్కరూ క్లాప్స్ కొట్టి వాళ్ళని అభినందిస్తారు. మరలా మైక్ అందుకొని, అమ్మయ్య డాన్స్ చేసి అలసిపోయానురా బాబు, కొంచెం సేపు నాకైతే రెస్ట్ కావాలి అని ఆనంది అంటే, నేను కూడానే ఇప్పుడు కానీ రెస్ట్ తీసుకోకపోతే ఇక్కడే పడిపోతాను నేను ఇంకా అని అంటాడు అజయ్. అప్పుడే స్టేజ్ మీదకి వెళ్ళి, సరే అయితే ఇప్పుడు స్టేజ్ని నాకు వదిలేసి మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అంటుంది ఆకాంక్ష.
నువ్వు మా పాలిట సేవియర్ బంగారం అని ఆకాంక్షకి చెప్పి పదే కిందకి పోదాం అని ఆనందితో అంటాడు అజయ్. వాళ్ళిద్దరూ కిందకి వెళ్ళిపోతే సరే మరి ఇప్పటి వరకు యంగ్స్టర్స్ పర్ఫార్మెన్స్ చూసి ఎంజాయ్ చేశారు కదా, ఇప్పుడు మన బుజ్జోళ్ళు చేసే క్యూట్ పర్ఫార్మెన్స్ చూసి ఎంజాయ్ చేయండి అని అక్కడ ఉన్న అందరు చిన్నపిల్లల్ని తీసుకొచ్చి స్టేజ్ మీద నిలబెట్టి అందరితో డాన్స్ వేపిస్తుంది ఆకాంక్ష. అప్పటికే అక్కడ ఉన్న జనాలందరూ ఆకాంక్ష మరియు ధ్రువ్ పర్ఫార్మెన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉండడంతో కింద నుంచి వాళ్ళు డాన్స్ చేయాలి అని అరుస్తూ ఉంటారు. అప్పుడు స్టేజ్ మీదకి వచ్చి, హలో శ్రీమతి గారు, కింద అందరూ మన పర్ఫార్మెన్స్ గురించి వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు చేద్దాం మరి అని ధ్రువ్ అంటే, ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే స్టేజ్ని దుమ్ము దులిపేసి ఆడియన్స్ కళ్ళకి హ్యాపీనెస్ ఇచ్చేద్దాం అని అంటుంది ఆకాంక్ష. సరే మరి ఇక మొదలెడదామా అని ధ్రువ్ అడగగానే అన్నట్టు ఆమె తలూపేసరికి సాంగ్ స్టార్ట్ అవుతుంది. అనే సాంగ్తో స్టార్ట్ చేసి రంజితమే రంజితమే అనే పాటతో కంటిన్యూ చేస్తూ కళ్యాణి వచ్చా వచ్చా పంచ కళ్యాణి తెచ్చా తెచ్చా అనే పాటకి అందరినీ స్టేజ్ మీదకి లాక్కొచ్చి అందరితో డాన్స్ చేపిస్తారు మన మెయిన్ కపుల్. వాళ్ళ డాన్స్కి ఆ డాన్స్లో ఉన్న గ్రేస్కి అందరూ ఫిదా అయిపోయి వీళ్ళు ఊరికే యాక్టర్ అండ్ యాక్ట్రెస్ అవ్వలేదు అని అనుకోకుండా ఉండలేకపోతారు. ఇంకా వీళ్ళు డాన్స్ చేసిన తర్వాత కిందకి దిగి అందరూ మెహందీ పెట్టించుకునే పనిలో పడితే ఒక్కొక్కరుగా స్టేజ్ ఎక్కి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు డాన్స్ చేస్తూ డీజే పెట్టుకొని అల్లరల్లరి చేస్తారు. ఆ సంగీత్ నైట్ని చాలా హ్యాపీగా స్పెండ్ చేసి రేపు జరిగే పెళ్లి కోసం సిద్ధమవుతారు అందరూ. ఆ రాత్రి అలసిపోయి అందరూ ప్రశాంతంగా నిద్రపోయి పెళ్లి తర్వాతి రోజు రాత్రి అవడంతో చాలా మంది నిద్ర లేకపోయినా మరలా ఆ రోజు కూడా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకును చేయాలి కాబట్టి శ్రావ్య నరేంద్రని నిద్ర లేపేసి వారితో పాటు ఆకాంక్ష ఆనందిని కూడా నిద్ర లేపేస్తారు పెద్దవాళ్ళందరూ కలిపి. ముగ్గురు బామలు ఆ రోజు చక్కగా పట్టులంగా ఓనీలు వేసుకొని బుట్ట బొమ్మల్లాగా రెడీ అవుతారు. పెళ్లి కూతురికి ఏమాత్రం తీసిపోనట్టుగా ఉన్న ఇద్దరు అమ్మాయిల్ని చూసి అక్కడ ఒక పెద్ద వయసు బామ్మ, ఇదేమిటి అమ్మాయిలు, పెళ్లి కూతురుతో సరిసమానంగా మీరు కూడా అలా రెడీ అయ్యారు అని చాదస్తం కొద్దీ అడిగితే, ఏమైంది బామ్మ, ఇప్పుడు ఒకలాంటి బట్టలు వేసుకుంటే ఏం తప్పుంది అందులో అని అంటుంది శ్రావ్య. తప్పులేదంటావా ఏంటి, నీకు వాళ్ళకి తేడా ఉండొద్దు అని ఆ బామ్మ అనగానే, అయ్యో బామ్మ, తలలో ఇన్ని పూలు, కాళ్ళకి పసుపు పారాని, నుదుటి మీద పెళ్లి బొట్టు, మెడలో ఇన్ని నగలు, చేతికి ఇన్ని గాజులు, నేను పెళ్లి కూతుర్లా కనిపించట్లేదా, వాళ్ళు పెళ్లి కూతుర్లా కనిపిస్తున్నారా? చూడు, ఒక్కలాంటి బట్టలు వేసుకున్నంత మాత్రాన ముగ్గురు ఒకేలాగా అయితే లేం కదా అని శ్రావ్య అనగానే, ఏమోలే పిల్ల, ఏదో నువ్వు అందరిలోకి బాగా కనపడాలని అలా అన్నానులే, అలా అన్నందుకు ఇప్పుడు నీకు చేదైపోయాను నేను అని ఆ బామ్మ అలిగి అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే, అయ్యో బామ్మ, అది అలా అన్నందుకు దాని తరపున నేను క్షమాపణ చెప్తున్నాను. మీరు పెద్దవారు, మీరే ఇలా చేస్తే ఎలా చెప్పండి? అది చిన్నపిల్ల, మీరే అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడేంటి, అది హైలైట్ అయ్యేలాగా ఉండాలి అంతే కదా. ఏం చేయమంటారు చెప్పండి మా ఇద్దరిని? వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోమంటారా అని ఆకాంక్ష చాలా సౌమ్యంగా అడిగేసరికి బామ్మ సమాధానం ఏముంటుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్. ఇట్లు మీ Sowjanya Priya. Thanks for watching.